హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే శనివారం రోజు అనమాట. మార్నింగ్ నాకు 7 వారాల పూజ అయితే చేస్తాను కదా, 7వ వారం వీడియో అనమాట. అయితే మార్నింగ్ లేచి ఇదిగో క్లీనింగ్లు అవి అవుతున్నాయి అనమాట. ఇల్లు తుడవడం, తడిగుడ్లు పెట్టడం అవన్నీ. నేను నైటే మినపప్పు, పచ్చెనగపప్పు అన్నీ నానబెట్టేసుకున్నానండి. ఎందుకంటే బూరెలు చేయాలి, 7 వారాలు కదా, 7 రకాల ప్రసాదాలు అన్నీ చేయాలి కాబట్టి. ఒక పక్కేమో స్టవ్ మీద పులిహోరకి రైస్ అన్నీ పెట్టాను అనమాట. ఇక్కడేమో గుమ్మానికి పసుపు రాసుకుందాం అని చెప్పేసి అన్నీ తుడిచేసుకుంటున్నాను. ఇక్కడ పసుపు రాసి బొట్లే పెట్టేసుకుందాం అని చెప్పేసి, అంటే ఒక్కొక్క పని అయిపోతుంది కదా అనేసి ఇలా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా అయితే అయిపోయిందండి. ఎందుకు అంటే 7 వారాలు తెలియకుండానే అయిపోయింది. ఏ ఆటంకులు ఏమీ రాలేదన్నమాట. చాలా హ్యాపీ అయితే అనిపించింది. చూసారా, పువ్వులతో అలంకరిస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. నిజంగా నాకు చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామికి ఇలా పువ్వులతో, ఎక్కువ పువ్వులతో అలంకరించడం. నేను ఏదైతే సంకల్పం పెట్టుకొని పూజ స్టార్ట్ చేశానో అది 7వ వారం రాకముందే మాత్రం అయిపోయిందండి. నేను అస్సలు అనుకోలేదు, ఊహించలేదు అయిపోతుందని. 7వ వారం కూడా కంప్లీట్ అవ్వకముందే అయిపోయింది. ఇంకా ఇంకా చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే అయిపోయింది కాబట్టి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. 7 రకాల పూజ అదే ప్రసాదాలు అయితే చేశాను అనమాట. అంటే నన్ను చాలామంది అడిగారు వీడియో అదే వెంకటేశ్వర స్వామి పూజ కోసం 7 వారాలు అయితే చేయాలండి. మెయిన్ ఫస్ట్ వారం తులసిమాల, పిండి దీపాలు మాత్రం ఉండాలి. తర్వాత ఏమో వడపప్పు, బెల్లము, పానకం పెడితే సరిపోతుంది నాకు తెలిసి. నేను అలాగే చేశాను. ఎవరు ఓపిక బట్టి వాళ్ళు ఉంటుంది. పరమాన్నం వండుకొని కూడా పెట్టచ్చు. నేను పరమాన్నం కూడా వండి పెట్టాను. 7 వారం వరకు ప్రతి వారం ఏదో ఒక ప్రసాదం చేస్తూనే ఉన్నాను అనమాట. నేను ఒక వారం పులిహోర, ఒక వారం దద్దోజనం, ఒక వారం శనగలు, అలా ప్రతి వారం ఏదో ఒకటి నాకు ఓపిక ఉన్నంత వరకు చేసి పెట్టాను. 7వ వారం మాత్రం 7 రకాల ప్రసాదాలు. ప్రతి వారం కొబ్బరికాయ కొడతాం కాబట్టి 7వ వారం ఒక కొబ్బరికాయ కొట్టినా సరిపోతుంది. మిగతా ముందు నుంచి వారాలు కొబ్బరికాయ కొట్టలేని వాళ్ళు 7వ వారం 7 కొబ్బరికాయలు కొట్టేస్తే సరిపోతుందండి. మెయిన్ బియ్య పిండి దీపాలు మాత్రం ఉండాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టం అంటారు బియ్య పిండి దీపాలు అనేసి. అంటే తెలియలేని వాళ్ళ కోసం అండి ఇది. నిజం చెప్తున్నానండి, ఏదైనా సంకల్పం పెట్టుకొని మనస్ఫూర్తిగా చేస్తే మాత్రం ఎటువంటి కోరిక అయినా మాత్రం తీరిపోతుంది అనమాట. ఎగ్జాంపుల్ నేనే లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, స్టార్ట్ చేసే ముందు పూజ, అంతకుముందు మా వారి జాబ్ కోసం. ఇప్పుడైతే నేను వేరే సంకల్పం 6 సంవత్సరాల నుంచి మేము అనుకున్నదైతే ఇప్పుడైతే కోరిక అయితే నెరవేరిపోయింది. నిజంగాను ఫుల్ హ్యాపీ అనమాట. తర్వాత ఏంటంటే ప్రసాదాలు అన్నీ చేస్తాం కదండి. 7వ వారం మాత్రం ఎవరికైనా ముత్తైదులకి పసుపు కుంకుమ తాంబూలం ఇస్తే మాత్రం చాలా మంచిదన్నమాట. తర్వాత దంపతులకి ఎవరికైనా భోజనం పెట్టినా కూడా చాలా మంచిదండి. మా వారు డ్యూటీలో ఉన్నారు కదా, ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. దూరంగా ఉంటే తప్పదు ఎలాగైనా పూజల టైంలోనూ ఇలా అయితే ఆశీర్వదిస్తున్నాను అనమాట వీడియో కాల్లోనూ.
మా కాసేపు అయితే అతనికి చూపించాను అనమాట. ఇవన్నీ చూపించేసి తను కూడా ఫుల్ హ్యాపీ అనమాట. నిజంగాను పూజ మాత్రం చాలా బాగా అయితే జరిగిందండి. పిల్లలు కూడా సెలవు పెట్టింది అనమాట ఆ రోజు. ఫస్ట్ ఇదిగో మా ఫ్రెండ్ వాళ్ళకి పిలిచాను అనమాట. భార్య భర్తలు ఇద్దరికి పిలిచి వాళ్ళ దగ్గర అక్షంతలు అయితే వేయించుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. అంటే దంపతుల చేత ముందు తాంబూలం ఇస్తే మంచిదనేసి తర్వాత పక్కన ఆంటీ వాళ్ళు అందరినీ పిలిచాను అనమాట. వాళ్ళు కూడా వచ్చారు. అందరికీ తాంబూలాలు అయితే ఇచ్చాను. ప్రతిసారి నేను భోజనం కూడా వీలైనంత వరకు పెట్టుకునేదాన్ని అండి. ఈసారి అయితే ప్రసాదాలు అయితే చేసి అందరికీ ప్రసాదాలు ఎక్కువ ఎక్కువ ఇస్తానమాట. ఎందుకంటే మా ఇంటి పక్కనే వినాయకుడు భోజనాలు అనమాట, అన్న సందర్భం ఉంది. అక్కడ అందరూ వెళ్ళిపోతారు కదా, ఇంకా ఇంటి దగ్గర ఎవరు తినరని చెప్పేసి నేను ఆ రోజు ప్రసాదాలు మాత్రమే చేశాను అనమాట. చాలా హ్యాపీగా అయితే అయిపోయిందండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.